తెలంగాణలో కూల్చివేతల ముచ్చట కొత్తది కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఇదే రచ్చ, ఇదే గొడవ. ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర గడిచినా ఈ అంశంలో అగ్గి మాత్రం చల్లారడం లేదు. ఎవరో ఒకరు నిప్పు పెట్టడం, అది కొన్నాళ్ల పాటు లావాలా పొంగడం షరా మామూలైపోయింది. ఇప్పుడు అదే జరుగుతోంది.
తెలంగాణలో ప్రభుత్వ కూల్చివేత ముచ్చట్లు ప్రస్తుతానికే పరిమితం కాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వారంలోపే ఈ ముచ్చట తెరమీదకు వచ్చింది. ఇది ఎన్నాళ్లో ఉండే ప్రభుత్వం కాదంటూ ప్రత్యర్థులు చేసిన వ్యాఖ్యలు ప్రకంపనలు సృష్టించాయి. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ మనుగడపై చేసిన కమెంట్స్ రచ్చరేపాయనే చెప్పాలి. బీజేపీ నేతలు సైతం అలాంటి వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశమైంది. ట్విస్ట్ ఏంటంటే ప్రభుత్వ మనుగడపై గతంలో అనుమానం వ్యక్తం చేసిన తొలి వ్యక్తే ప్రస్తుతం కాంగ్రెస్ లో కీలకంగా ఉండడం విశేషం.
తిరగబడ్డ జనం తెలంగాణలో. సర్వే రిపోర్ట్లు వస్తున్నాయి కాంగ్రెస్కు 2 సీట్ల కన్నా ఎక్కువ రావు అని. అంతటి అన్ని జిల్లాలలో కూడా రైతాంగం తిరగబడతా ఉంది. ఈ గవర్నమెంట్ ఏడాది కూడా ఉంటట్లేదని మనం చేస్తా ఉన్నా. ఎవడు ఎప్పుడు పోయి బీజేపీలో కలుస్తాడో, ముఖ్యమంత్రి జంపు కొడతాడో, ఏమవుతుందో, ముఖ్యమంత్రి ఈడో మాట మాట్లాడతాడు, ఢిల్లీకి పోయి బీజేపీ కొట్టేమని టీవీలో చెప్తాడు. అంటే ఏం జరుగుతుంది? ఎవరికి ఎవడు బీ టీము, ఎవరు కలిసిపోయినరు, ఒకసారి ఆలోచన చేయాలి.
తమ ప్రభుత్వంపై ప్రత్యర్థులు చేసిన కమెంట్స్ కు అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు అప్పట్లో సీఎం రేవంత్ రెడ్డి. ఎవడైనా తమ ప్రభుత్వాన్ని టచ్ చేస్తే పేగులు మెళ్లు వేసుకుని తిరుగుతామంటూ హెచ్చరించారు. తమ కార్యకర్తలు మానవ బాంబులై అలాంటి వారి అంతు చూస్తారని వార్నింగ్ ఇచ్చారు.
కొడకల్లారా ఎవడన్నా టచ్ చేసి చూడండి, మా పాలమూరు బిడ్డలు అగ్ని కణికలై మానవ బాంబులై నా కొడకల్లారా ఎవడన్నా మిగులుతే నేను చూస్తా అనుకుంటురేమో, తమాషా చేస్తురేమో, వానో వీనో సందులల్లా సకల గుల పెట్టి ఏదో చేద్దామని ఒక్కనొక్కని పండబెట్టి తొక్కి పేగులు తీసి మెడలేసుకొని ఊరేగుతాం బిడ్డ ఎవడన్నా ప్రభుత్వం మీదకి వస్తే. ఇది ఆషామాషి అల్లాటప్పకు వచ్చిన వాళ్ళం కాదు బిడ్డ. నల్లమల అడవి నుంచి తొక్కుకుంటా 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 ప్రగతి భవన్లో ఉన్న నిన్ను కంచెలు బద్దలు కొట్టి బజార్లకు ఈడ్చిన బిడ్డను బిడ్డ ఇక్కడి నుంచి వచ్చినోని.
అయితే తాము ప్రభుత్వం పడిపోవాలని కోరుకోవడం లేదని, 5 ఏళ్ల పాటు ప్రజలకు మంచి పాలన అందించాలని ఆకాంక్షిస్తున్నామని ఆ తర్వాత కేసీఆర్ క్లారిటీ ఇచ్చారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఈ కూల్చివేత ముచ్చట మంటలు రేపుతూనే ఉంది. ప్రత్యర్థులు అలా అనడం, దానికి అధికార పక్షం నుంచి అదే స్థాయిలో కౌంటర్లు పడటం సర్వసాధారణమైపోయింది. అయితే ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి కామెంట్స్ తో మరోసారి ఈ అంశం తెరమీదకు వచ్చింది. ఈ ప్రభుత్వంతో ప్రజలతో పాటు ఏ వర్గము సంతోషంగా లేదన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చివేయాలని బిల్డర్లు, వ్యాపారులు తమకు డబ్బులు ఆఫర్ చేస్తున్నారంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. కొత్త ప్రభాకర్ రెడ్డి అలాగంటే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ మరో బాంబు పేల్చారు. మంత్రివర్గ విస్తరణ కాగానే ప్రభుత్వం కుప్పకూలుతుందంటూ షాకింగ్ కమెంట్స్ చేశారు. అందుకే స్థానిక ఎన్నికలు నిర్వహించేందుకు కూడా ప్రభుత్వం భయపడుతుందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు ఎర్రబెల్లి.
ఇది మోసం ప్రభుత్వం, ఇది ఉండదనేది అర్థమైంది. ఎప్పుడు మంత్రివర్గం ఇస్తున్నా అవుతుందో అప్పుడు పడిపోతుంది, 100% పడిపోతుంది. బాధ కొట్ట స్థానిక ఎన్నికలు ఎందుకు పెడతలేరు అనుకుంటారు. సర్వే చేస్తే ఒక 10 నియోజకవర్గాల్లో గెలిచేటి ఉన్నాయట. ప్రతి అంటే అన్నింటి పోయి అన్ని టీఆర్ఎస్ వస్తున్నారు. గెలిస్తే ప్రభుత్వం పడిపో.
తమ నాయకుడు కేసీఆర్ ఈ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు కొనసాగాలని ఆకాంక్షించారని చెబుతున్నారు మరో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా కేసీఆర్ వ్యవహరించబోరని, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చడాన్ని గతంలోనూ కేసీఆర్ వ్యతిరేకించారని గుర్తు చేశారు శ్రీనివాస్ గౌడ్.
మేముగా మా నాయకుడు చెప్పిండు, మనము పార్టీని కూలగొట్టుడు అటువంటి చేయొద్దు, మనకు అవసరం లేదు, అటువంటి ఆఫర్ వచ్చినా కూడా మేము వద్దని తిరస్కరించినాం, అవసరం లేదు, ప్రజలు మనం వద్దనుకున్నారు, సరే కానీ 5 ఏళ్ళు వాళ్ళు పరిపాలన చేయండి చూడండి, మనకన్నా మంచి చేస్తే అంతకన్నా సంతోషమేముంది, చేసుకొని మనకు మంచి చేయకపోతే మనం ప్రజల పక్షాన ఉంటాం. తెలంగాణకు నష్టం జరిగితే ఊరుకోను, తెలంగాణకు అన్యాయం జరిగితే ఊరుకోను, తెలంగాణ తక్కువ చూపు చూస్తే ఊరుకోను అని చెప్పిండు తప్ప వేరేం లేదు కదా.
రేవంత్ సర్కార్ను పడగొట్టాల్సిన అవసరం తమకు లేదంటూ క్లారిటీ ఇచ్చారు మరో మంత్రి జగదీష్ రెడ్డి.
గత చరిత్రలో ఎక్కడ లేని విధంగా ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, సార్ ఇంకెన్ని రోజులు వస్తారు ఈ ప్రభుత్వాన్ని, అరే ఏం చేస్తామమ్మా తప్పదు కదా, 3.5 ఏళ్ళు ఉండాలి కదా, మీరే ఎన్నుకున్నారు కదా అని అంటే కూడా 3.5 ఏళ్ళు ఆడే ఉంటే మేము ఎట్లా బతుకుతాం, ప్రజలు ఎట్లా బతుకుతారు, ఈ రకంగా మమ్మల్ని దబాయిస్తున్నారు, మీరు ఉన్నది ఎందుకు, ప్రభుత్వాన్ని మార్చేయాలి కదా అన్న పద్ధతిలో ప్రజలు మాట్లాడుతున్నారు. ఈ వాతావరణం ప్రజల నుంచి వస్తూ ఉంది.
మొత్తానికి చాలా గ్యాప్ తర్వాత మరోసారి సర్కారు కూల్చివేత అంశం రాష్ట్ర రాజకీయాల్లో అగ్గిరాజేసింది. పాలక ప్రతిపక్షాల మధ్య ముదురుతున్న మాటల మంటలు ఎప్పుడు చల్లారుతాయో చూడాలి మరి.